అంత కోడి మధ్యలో పెరిగితే మాత్రం కోడి అయిపోతుంది.
ఏమ్మా రా రామ్మా.
పర్లేదు, నేను కూడా చూస్తాను.
చూద్దా
పట్టుకో.
అది ఎక్కడ పట్టుకుంటారు కన్నా?
పట్టుకుంటున్నాను ఉండు లాస్ట్. ఓకే.
బాబు.
ఏం ప్రేయర్ చేస్తావు ఏంటి?
యాక్చువల్లీ ఇందాక అడుగుదాం అనుకున్నా
ఓకే.
నేను అడగడం అనుకున్నా.
పువ్వులో ప్రేయర్ అట్లా ఏమైనా ఉంటుందా అని.
ఏ ఎవరు హ్యాపీ బర్త్డే పాడతారు?
Happy birthday to Chitti.
Happy birthday.
Happy birthday to you Chitti Babu, happy birthday to you. నువ్వు సుఖంగా ఉండి మా రిషిగాని సుఖంగా ఉంచు.
May God. Okay, అమ్మ బాబు.
తింటది చూడు, భలే తింటది.
మీ దగ్గర నుంచి
ఆ బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా?
ఇన్ని రోజుల నుంచి పెట్టలేదు కానీ ఈ రోజు గుర్తొచ్చింది.
అమ్మా రామ్మా, అమ్మా నువ్వు రా.
పెట్టిందా?
ఆ, మే- మేము ముగ్గురం స్కిప్, మేము ముగ్గురం స్కిప్ పెట్టడానికి.
ఏ నేనేమో ఉన్నానా?
నేను పెడతాను, I try.
దా.
పాపం దాని గడ్డంలో ఇరుక్కుపోయాను చూడు.
గడ్డం కొడుకు.
తీసుకోరా టిష్యూ చాలదా?
అయ్యో తాలేదమ్మా. ఈ ముక్క ఎట్టు చిన్న
ఇదే ఇదే పెడతాను.
చిన్న ముక్క ఎట్టు.
అంటే దీన్ని పెట్టి నీతో తినేద్దామనా?
చి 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 చి. దాని చిన్న నువ్వు చిన్నది కదా.
నువ్వు తెరవరా?
తినేస్తా.
తిన్నాను కదా, హెడ్ వాష్ చేయలేకపోతుంది.
చేస్తాను చేస్తాను.
అయ్యో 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 అయ్యో.
ఇంకా పెడతారు.
పెడతావా?
నేనా?
ఆశ్లేష్
దా.
వెయిట్.
అరే దాని మీద పడింది కూడా వదలలేదురా రిషి నాకు.
దారుణంగా
పెట్టు.
దాని గడ్డంలో వచ్చిందా వీడియోది? వీడియోలో ఉందా? ఆగు,
చెర్రీ, వావ్.
చెర్రీ పెడతావా?
ఫ్రూట్ ఫ్రూట్ తింటది కదా.
ఏ లోపల సీడ్ ఉంటుంది అని చూసుకో.
సీడ్ తీస్తాడు,
అరే చిన్న ముక్క ఎట్రా, చిన్న ముక్క ఎట్రా, అంత తిందు.
అంటే తినలేదు నాన్న, చిన్నది. అది
సీడ్ పెడతా.
ఏదో జరిగిందండి.
చాలా చాలా ఆలోచిస్తాడు, కేక్ బదులు ఫ్రూట్ పెడదాం అనేసి.
భయపడి ఏంటి అది ఎక్కడ ఉంది ఎవడొస్తాడు అనుకుంది.
వేస్తావా సైలెంట్ గా?
దాని హెడ్ కట్ అయిపోయింది, కొంచెం పైకి ఎత్తుకోపోయింది.
ఇంకోటి తీసావా?
ఆ వీడియో వచ్చింది కదా భయపడినట్టు.
ఇంకో పీస్.
అరే అది రిపీట్లో రిపీట్లో వేస్తాను, లోపల పెట్టి మరి ఇలా మొహం మీద పెట్టేస్తుంది.
రే నాకు.
అయ్యో,
నీకే ఏ అని భయపడిపోక.
ఏయ్ ఓయ్
వీడియో తీసావా?
దా, ఎవరైనా పెడతా.
ఒకటండి.